ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేనే నీకోసం స్వయంగా నీ దగ్గరికి వస్తున్నాను. వెంటనే నీ Sai చెప్పేది విను బిడ్డ, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకురాబోతున్నారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నీకోసం ఒక మంచి వార్తను తీసుకువచ్చాను. నీ మనసు ఎంతో సంతోషంగా ఉంది కదా. ఉదయం లేవగానే నువ్వు ఎంతో ఆనందంతో, మనసు అనేది ఎంతో ఉత్సాహంగా ప్రశాంతంగా ఉంది కదా. నీ కోరికలన్నీ తీరిపోతాయన్న నమ్మకం నీకు కలిగింది కదా. ఏం జరిగినా సరే నేను ఎదిరించగలను అన్న ధైర్యం నీకు వచ్చింది కదా. నిజమే తల్లి, అన్నీ అలానే జరుగుతాయి. నీ మనసుకు నచ్చిన విధంగానే అది జరిగి తీరుతుంది. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా జీవితం మీద విరక్తి చెందకు. ఒకవేళ నీకు బాధ వస్తే అప్పుడు నీ జీవితంలో జరిగిన చిన్న చిన్న సంతోషాలను తలుచుకొని ఆనందపడు తల్లి. అవి నీకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి, ఎంతో ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. కాబట్టి నువ్వు చిన్న చిన్న విషయాలకే కంగారు పడిపోతూ జీవితం ఇంతటితో అయిపోయింది అని ఎప్పుడు అనుకోకు. జీవితం అంటే చాలా పెద్దదమ్మా. దీన్ని నీకు నచ్చినట్లుగా జీవించు. ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉండు. ఇలా ఎప్పుడైతే నువ్వు నమ్మకంతో ముందుకు వెళ్ళగలవో ఆ క్షణం నుంచి నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటాను. అవును తల్లి, 2 నిమిషాలు నువ్వు నా నామాన్ని పఠిస్తూ ఉండు, ప్రశాంతంగా ధ్యానం చెయ్యి. ఇలా చేయడం వల్ల నీకు ఎలాంటి దిగులు ఉన్నా సరే అంతా తొలగిపోతుంది. కొద్ది నిమిషాల్లోనే నీ మనసు అనేది కాస్త కుదుట పడుతుందమ్మా. నీ కోరికలు తీరుతాయన్న నమ్మకం కూడా నీకు కలుగుతుంది. నా నామస్మరణ చేయడం వల్ల నీలో పట్టుదల పెరిగి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. నువ్వు గొప్పగా జీవించాలి అని నీ తండ్రిని నేను కూడా నీతో పాటుగా ఆరాటపడుతున్నాను తల్లి, పోరాడుతున్నాను కూడా. ఇక నీ దుఃఖానికి ఒక ముగింపు కూడా వచ్చేసింది. నువ్వు మర్చిపోకుండా ప్రతిరోజు కేవలం రెండే రెండు నిమిషాలు నా నామాన్ని పఠించు తల్లి. ఇలా నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నీకు ఎలాంటి భయము లేకుండా ధైర్యంగా ఉండగలవు, అలానే ప్రశాంతంగా కూడా నిద్రించగలవు. ఇప్పుడు నీ Sai మాటలు వింటూ ఉంటే నీ మనసు ఎంతో ఉప్పొంగిపోతుంది కదా. సంతోషం అనేది కొద్ది కొద్దిగా రెట్టింపు అవుతుంది కదా. ఈ ఆనందాన్ని ఇలానే నీలో పెట్టుకోమ్మా. నువ్వు అనుకున్నవన్నీ జరగాలి అని అనుకో. నువ్వు ఎప్పుడైతే మంచిగా ఆలోచిస్తూ మంచి కోరికలే కోరుకుంటూ మంచి ఆలోచనలు చేస్తూ ఉంటావో ఆ క్షణం నుంచి నీకు అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఇతరులతో ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు పోల్చుకోవద్దు తల్లి. అర్థమైంది కదా? నువ్వు ఏ తప్పు చేసినా అది ఎప్పుడు కూడా ఇతరుల్ని నిందించకు. అది నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఆగి ఆలోచించి ఆ తప్పుని సరిదిద్దుకోవాలి. కానీ వాళ్ళ వల్ల ఇలా జరిగింది, వీళ్ళ వల్ల ఇలా జరిగింది అని మాత్రం ఎవ్వరినీ కూడా నిందించకు. అర్థమవుతుంది కదా? నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నా అనుగ్రహం నీకు కాక ఇంకెవరికి ఉంటుంది చెప్పు?
నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకుంటావమ్మా. ఎవ్వరూ నీతో మాట్లాడకపోయినా, నమ్మిన వాళ్ళు నిన్ను మోసం చేసినా సరే అసలు దేనికి దిగులు పడకు. నీకు నేనున్నాను కదా. నా గుడి తలుపులు ఎప్పుడూ కూడా నీకోసం తెరిచే ఉంటాయని గుర్తుపెట్టుకో. నీ బాబాని నమ్మిన వారిని ఎప్పుడూ కూడా నీ Sai అస్సలు చెయ్యి వదలడు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా శుభమే జరుగుతుంది. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదు. సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.